అందరికీ నమస్కారం అండి. మేము గత రెండు వేల పదకొండు నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో ysrcp పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నిక- ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే వెలు- గెలిచాము. అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ఆర్ Narsipatnam ysrcp పార్టీ నుంచి. అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఒక వ్యక్తిని, అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావట్లేదు. సిద్ధాంతమే ప్రాతిపదికగా నడిచే ఏ రాజకీయ పార్టీకైనా కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజాయిషి కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది, సంజాయిషి తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని, పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం Narsipatnam ysrcp పార్టీ అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తా ఉంది. నేను గత ఇరవై ఒకటిలో మున్సిపల్ చైర్మన్గా టూ ఇయర్స్ చైర్మన్గా కొనసాగాను. అదేవిధంగా తర్వాత కౌన్సిలర్గా కొనసాగుతా ఉన్నాను. ఈ గత నెల ముప్పై ఒకటో తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు పంపించడం జరిగింది బడ్జెట్ సంబంధించి. సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అవ్వకూడదని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో నేను అటెండ్ అయ్యాను. సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి మా ayyanna patrudu గారు స్టేజ్ మీద ఉన్నారు. సో నేను వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఆ, ఆయన ఒకటే అడిగారు, ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గొలుసు నరసింహమూర్తి గారు కూడా రావడం జరిగింది. సో పక్క ఆ మీటింగ్కి మేము ఇద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి అగ్రకులస్తులు అవనివ్వండి, ఆయనకున్న బలగం అవనివ్వండి, దానికి భయపడి ysrcp పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారో, లేదంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాననో, లేదంటే నేను దళిత మహిళను, ఒక మహిళగా ఉన్నాననో మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు. ఎంతవరకు సమంజసం ఇది? నేను గత చైర్మన్గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించి పార్టీని ఇప్పుడు వీడే అసలు క్రమశిక్షణ రాహిత్యమైన కార్యాలు చర్యలు చేస్తున్నారు అంటున్నారు. సో ఎటువంటి నేను చర్యలు నేను చేశానో నాకు అర్థం కావడం లేదు. నా నాకు పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది, పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి ఆ, పార్టీకి వ్యతిరేక చర్యలు పా- పాల్పడుతున్నారు అన్నారు. సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి. సో అదే చైర్మన్ పదవి, సంతోషం. సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో ఎవరిని ఎవరికి కళ్ళ- కళ్ళు వేయాలనే ఉద్దేశంతో ఆ ప- చైర్మన్ పదవి తీసుకొచ్చారు అందరికీ తెలుసు Narsipatnam లో. సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు సరే, అసలు రా- జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మహిళా సాధికారలో భాగంగా రిజర్వేషన్ల ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది. సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుకున్నారు. సో ఏ ఒక్క సబ్జెక్ట్ తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని, డిఈ, ఏఈని, డిఈని మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్లను అనౌన్స్ చేసుకొని నా చేతి సంతకం పెట్టించినట్టు తీసుకొచ్చి ఆ, సంతకాలు పెట్టించుకొని కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించేవడం జరుగుతుండేది. ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ, ఇరవై రెండులో ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు స- అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము, so Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటిన్నర ఇచ్చాను, సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందమ్మా, నువ్వు వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించి అనుభవించారు అంటున్నారు కదా, సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చినా నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం, మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా నిలిచి ఉన్నాను. సో ఇలా ఎన్నో కార్య అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన రా- జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వార్డుల్లో సమానమే అని చెప్పి యాక్చువల్లీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది. సో దానికి నా ycp కౌన్సిలర్ల చేతే, మా ycp కౌన్సిలర్ చేతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్లోనే. నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెలు ఇద్దరి కళ్ళంటి నీళ్ళతో మీరు వెనక్కి పంపించారు. అప్పటికి మేము పార్టీని వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి పార్టీలో కొనసాగాం. అదే విధంగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాళ్ళు ఇద్దరు చే- ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని, చెయ్యకపోతే మమ్మల్ని పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు. ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు. చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి. దాన్ని మూడు ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు, సగం సుబ్బలక్ష్మి అంటారు, సగం ఏమో ఇంకొక బాలమ్మ అంటారు. సో ఎక్కడ సార్ ఇది? ఎక్కడ మీరు మా- మాకు న్యాయం చేశారు? ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీద అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీ మీ- మీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడానికి భయపడతారు. వాళ్ళు కూడా మా వయసు మా ఎస్సీ కుర్రోడే వచ్చి నీ వెన్- నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడితే గానీ నువ్వు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. సో అంటే ఎస్సీ వాళ్ళు నీకు ఒక రక్షణ కవచమా? ఎస్సీ వాళ్ళే నీకు పని చేయడానికి పనికిరారా? ఎస్సీ వాళ్ళు నీకు షోకేసులు బొమ్మల్లా పనిచేయాలా? ఎస్సీ వాళ్ళంటే అంత చులకన భావమా? ఈ రోజు నన్ను సస్పెండ్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటి? నేను ఎస్సీ మహిళనే కదా. నీకు ఎస్సీలో కూడా డమ్మీలే కావాలి, విద్యావంతులు అవసరం లేదు. విద్యావంతులు అయితే ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు, ప్రతి దానికి అడ్డుకట్ట పడతారు, ప్రతి దానిలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించకూడదు. అందుకని ఎస్సీ చేసి డమ్మీ చేయాలని ఒకే ఒక ప్రాతిపదికను మీరు నడిపించారు ఈ ఈ కౌన్సిల్ మున్సిపాలిటీ. సో అభివృద్ధి వైపు మీరు సపోర్ట్ చేయాలి. ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు స- అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము. So Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి, నేను కోటిన్నర ఇచ్చాను. సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందమ్మా, నువ్వు వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించి అనుభవించాను అంటున్నారు కదా. సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చినా నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం, మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా నిలిచి ఉన్నాను. సో ఇలా ఎన్నో కార్య అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన రా- జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వార్డుల్లో సమానమే అని చెప్పి యాక్చువల్లీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది. సో దానికి నా ycp కౌన్సిలర్ల చేతే, మా ycp కౌన్సిలర్ చేతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్లోనే. నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెలు ఇద్దరి కళ్ళంట నీళ్ళతో మీరు వెనక్కి పంపించారు. అప్పటికి మేము పార్టీని వీడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి పార్టీలో కొనసాగాం. అదే విధంగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాళ్ళు ఇద్దరు చే- ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని, చెయ్యకపోతే మమ్మల్ని పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు. ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు. చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి. దాన్ని మూడు ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు, సగం సుబ్బలక్ష్మి అంటారు, సగం ఏమో ఇంకొక బాలమ్మ అంటారు. సో ఎక్కడ సార్ ఇది? ఎక్కడ మీరు మా- మాకు న్యాయం చేశారు? ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీద అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీ మీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడానికి భయపడతారు. వాళ్ళు కూడా మా వయసు మా ఎస్సీ కుర్రోడే వచ్చి నీ వెన్- నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడితే గానీ నువ్వు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. సో అంటే ఎస్సీ వాళ్ళు నీకు ఒక రక్షణ కవచమా? ఎస్సీ వాళ్ళే నీకు పని చేయడానికి పనికిరారా? ఎస్సీ వాళ్ళు నీకు షోకేసులు బొమ్మల్లా పనిచేయాలా? ఎస్సీ వాళ్ళంటే అంత చులకన భావమా? ఈ రోజు నన్ను సస్పెండ్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటి? నేను ఎస్సీ మహిళనే కదా. నీకు ఎస్సీలో కూడా డమ్మీలే కావాలి, విద్యావంతులు అవసరం లేదు. విద్యావంతులు అయితే ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు, ప్రతి దానికి అడ్డుకట్ట పడతారు, ప్రతి దానిలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించకూడదు. అందుకని ఎస్సీ చేసి డమ్మీలుగా ఉంచేయాలని ఒకే ఒక ప్రాతిపదికను మీరు నడిపించారు ఈ ఈ కౌన్ మున్సిపాలిటీ. సో అభివృద్ధి వైపు మీరు సపోర్ట్ చేయాలి. నేను అభివృద్ధి ayyanna patrudu గారు అడిగినటువంటి అభివృద్ధిలో మీరు సపోర్ట్ చేస్తారమ్మా ఆదిలక్ష్మి అంటే, Narsipatnam అభివృద్ధిలో నేను సపోర్ట్ చేస్తాను సార్, నా పూర్తి మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క Narsipatnam అభివృద్ధి పరచడంలో నేను ముందు నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను. ఆ సపోర్ట్ చేస్తాను చెయ్యెత్తినందుకు, అభివృద్ధిలో ముందుకు సపోర్ట్ చేసినందుకు మీరు నన్ను సస్పెండ్ చేశారు. సో ఇప్పుడు నేను చెప్తున్నానండి, అభివృద్ధి Narsipatnam ప్రజలకు అభివృద్ధి చేసే ఏ కార్యక్రమంలో అయినా నా మద్దతు కంప్లీట్గా ఉంటుంది. నేను మద్దతు తెలియజేస్తాను. సో మన రాజకీయాల్లో వచ్చిన ప్రజలకు మేలు చేయడానికి, సో దానికి పార్టీకి సంబంధం లేదు. అధికారంలో మనం ఉన్నప్పుడు మనం ప్ర- మనం ప్రయత్నించాం. సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో అప్పుడే కదా ప్రజలు మనల్ని హర్షిస్తారు. సో ycp పార్టీ Narsipatnamlo ఏ విధంగా ఉంది, అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తుందా, అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తే సస్పెండ్ చేస్తుందా అన్నది మీ యొక్క నిర్ణయానికే వదిలేస్తున్నారు. అరే మీ వెనక తిరిగే నాయకుల్లో పట్టుమని పది మందిలో పది మంది ఓట్లు వేసే నాయకులు లేరు, పది మంది ఒకరు వస్తే పది మంది వాళ్ళ వెనకాల నడిచే వాళ్ళు లేరు. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ప్రశ్నిస్తూ నన్ను సస్పెండ్ చేసేంత ఆ, స్థితికి మీరు తీసుకొచ్చారు. ఏం మీరు నన్ను సస్పెండ్ చేయొచ్చు కదా, ఏ మీకు అంత సమర్థత లేదా? మీరు డైరెక్ట్ సస్పెండ్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. మీరు ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మీరు నన్ను సస్పెండ్ చేయాలి, లేదా జిల్లా నుంచి నన్ను సస్పెండ్ చేయాలి. నేను ఒక చైర్మన్గా చేసిన దాన్ని ఒక్క ఒక్క సామాన్య డిపాజిట్ కూడా పది మంది వెనకలేని ఒక వ్యక్తి చేత నన్ను అవ- సస్పెండ్ చేసి అవమానపరిచారంటే ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను. ఇది అధిష్టానానికి కూడా తెలియాలి. అది అందుకనే నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను. లేదంటే సైలెంట్గా నేను పార్టీలో వెళ్ళిపోదామని అనుకుంటే డెఫినెట్గా నేను వెళ్ళిపోదును. పార్టీని వదలడానికి మాకు నిజంగా మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. సో ఈ విధంగా సస్పెండ్ చేసి నా పని ఇంకా మీరు సులువు చేశారు. నేను పార్టీని వదలాలంటే నేను ఒక్కరిదాన్ని వెళ్ళిపోతే సరిపోదండి, నా వెనక చాలా మంది జనం ఉన్నారు. జిఎన్ఆర్ అంటేనే జనం, జనం అంటేనే జిఎన్ఆర్. సో అలాంటి జిఎన్ఆర్ పార్టీని వదలాలంటే చాలా చాలా ఆలోచించాలి, చాలా ఆ, ఇది చేయాలి. సో ఆ- మా అనుకున్న మా ప్రజల కోసం మేము ఏమైనా చేస్తాం, వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకొని వాళ్ళ యొక్క మద్దతుతోనే మేము ఏ అడిగేసినా ముందుకు వేస్తాం. అంతేగాని మా సు- మా పానుగా ఏదో నేను ఒక్కదాన్ని వచ్చేసాను, జిఎన్ఆర్ ఒక్కరు వచ్చేసాను అని ఎప్పుడు మేము ముందుకు వెళ్ళలేదు. సో దయచేసి ఇదంతా గమనిస్తారని, పార్టీ Narsipatnam వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు గమనిస్తారని తెలియజేస్తున్నాను. Thank you. ఈ విధంగా నేను పార్టీని వదలనుకోవట్లేదు, కానీ ఈ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టడం విడిచి- విడిచిపెట్టాల్సి వస్తుంది కాబట్టి దానికి నేను చాలా బాధపడుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి థ్యాంక్ యూ. ఇదే కమిషనర్ మీద మొన్న రీసెంట్ గా ఒక కంప్లైంట్ పెట్టారండి. ఒక కమిషనర్, మున్సిపాలిటీ కమిషనర్ ఒక పార్టీకి తొత్తుగా పని పనిచేస్తున్నారు. అదే కమిషనర్ మా హయాంలో ఉన్నప్పుడు మా కమిషనర్ మాకు సపోర్ట్ చేయట్లేదండి, అది పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, వర్కులు వేయకుండా సపోర్ట్ చేయట్లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తా ఉన్నారు, ఈ విధంగా చేస్తే మన Narsipatnam ప్రజలకు న్యాయం చేయలేము అని నేను ఎంత మొత్తుకున్న జిఎన్ఆర్ గారు నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆయన మీకు స- విన్నవించుకున్నాం. అప్పుడు ప- అస్సలు పట్టించుకోనే లేదు. ఆయన రోడ్డు వైడింగ్ విషయంలో మిమ్మల్ని నడి రోడ్డు మీద తిడితే ఆయన సస్పెండ్ చేయడానికి మీకు మూడు నెలలు టైం పట్టింది. సో అది మీ యొక్క సమర్థత. దానికి ఆ మీరు ఎంత ఇదిగా కుదరండి, అది మీ సమర్థత.